omsrimaatrenamaha. Welcome to our channel. ఈ వీడియోలో వచ్చేసి nadhurgalu, shatchakaalu, srichakram, manavasariram గురించి వివరిస్తున్నా అండి. అవ్యక్తం నుంచి వ్యక్తమైన స్థితి అదే మూల ప్రకృతి, అదే అమ్మవారు. ఆధ్యాత్మికత స్థితులు చక్రాలు. ఓంకారం ఇచ్ఛాశక్తి పార్వతీదేవి, సూర్యుని గుర్తు వచ్చేసి జ్ఞానశక్తి సరస్వతీదేవి, స్టార్ గుర్తు వచ్చేసి క్రియాశక్తి లక్ష్మీదేవి అండి. ధ్యానం, జ్ఞానం, సేవ ఆధ్యాత్మికత యొక్క ప్రారంభం, మధ్య, ముగింపు దశలండి. మరొకసారి విందాం. ఆధ్యాత్మికత యొక్క ప్రారంభం, మధ్య, ముగింపు దశలు వచ్చేసి ధ్యానం, జ్ఞానం, సేవ ఇవేనండి. navaratrulu, నవచక్రాల గురించి తెలుసుకుందామండి. మూలాధార చక్రం శైలపుత్రి అమ్మవారు భూమితత్వం కలిగి ఉంటుంది. శరీర చైతన్యం గుణ అన్నమయ్య కోశానికి సంబంధం. స్వాదిష్ట చక్రం అండి బ్రహ్మచారిణి అమ్మవారు. జలతత్వం కుటుంబం చైతన్యం ప్రాణమయ కోశానికి సంబంధించిన అమ్మవారండి. మణిపూర్వక చక్రం చంద్రఘంట అమ్మవారు. అగ్నితత్వం సమాజ చైతన్యం మనోమయ కోశానికి శోధన. అనాహత చక్రం కూష్మాండ అమ్మవారు. వాయుతత్వం కాళీ చైతన్యం దైవనీయ భావాల ప్రబోధం. విశుద్ధ చక్రం స్కందమాత అమ్మవారు. ఆకాశతత్వం కలిగి ఉంటుంది. సంతులిత చైతన్యం కలిగి ఉంటుంది. హృదయంలో దహరాకాశ దర్శనం ఇస్తుంది. ఆజ్ఞాచక్రం కాత్యాయని అమ్మవారు. మూడో కన్ను ఆత్మజ్ఞానం చైతన్యం మనసు బుద్ధి సామిత్వత్వం అండి. సహస్ర చక్రం కాలరాత్రి అమ్మవారు. విశ్వజ్ఞాన విస్తరణ బుద్ధి లోకాల్లోకి ప్రవేశం. ఊర్ధ్వ సహస్రారం మహాగౌరి అమ్మవారు. బ్రహ్మరంధ్రము జ్ఞాన శోధన అజ్ఞాన నాశనము అహంకారం నిర్మూలనం అండి. బిందు చక్రం సిద్ధిదాత్రి పరమాత్మ దివ్య చైతన్యం మహానవమి విజయదశమి అనుభూతి అండి. నిర్వాహణ చక్రం దుర్గాదేవి రాజరాజేశ్వరి దేవి సమగ్ర విశ్వ చైతన్యం మానవ జీవనానికి పరమార్గం. మిగిలింది అమ్మవారు సాధకునికి ఏ ఏ ముక్తులు ప్రసాదిస్తుంది అనేది తెలుసుకుందామండి. ముక్తి పంచకము అమ్మవారి అనుగ్రహం వల్ల సాధకునికి లభించే 5 ముక్తులండి. సాక్షి రూపముక్తి, మణిరూపం ఆధారణ, సాలోక్యముక్తి, అనాహతం ఆరాధన, సామీప్య ముక్తి, విశ్వశుద్ధి ఆరాధన, స్వరూప్య ముక్తి, అజ్ఞాన చక్రం ఆరాధన, సాయుజ్యముక్తి, సహస్రారం ఆరాధన. దైవ ప్రవృత్తుల జాగృతి, రాక్షస ప్రవృత్తుల నాశనం, విశ్వవ్యాప్త క్షేమం, వ్యక్తిలోని అహంకారాన్ని దైవభావం జయించడం, సమాజంలో అధర్మాన్ని ధర్మం జయించడం, విశ్వంలో అంధకారాన్ని శక్తి జయించడం, అదే విజయదశమి విజయానికి నిజమైన సంకేతం.
navaratrulu 9 దశల సాధన ఆశ్వయుజ పౌర్ణమి పూర్ణత్వం అండి. మరి ఈ వీడియోలో మనము nadhurgalu, shatchakaalu, srichakram, manavasariram గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండేవాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మటుకు తప్పకుండా ఆన్లో ఉంచుకోండి. నా నోటిఫికేషన్లు మీ వరకు రావాలంటే బెల్ ఆప్షన్ ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉంచుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః. సెలవు.